నా ప్రభా, మరి ఇరవై నాలుగు చేత నా తండ్రి నా ప్రభా, నాలుగో నెల నా ప్రభా, ఇంకా నా ప్రభా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులు నా ప్రభా జరగబోతున్న తండ్రి నా ప్రభా మహాసభను మీరు దీవించండి నా ప్రభా. అయా కుటుంబాలు కుటుంబాలుగా నా ప్రభా నా ప్రభా కూడికలకు నాయన తరలి రావడానికి ప్రజలను ప్రేరేపించండి నా తండ్రి ప్రభా. మీకు వందనాలు నా ప్రభా. కూడికలలో నా ప్రభా ఎటువంటి ఆటంకాలు ఆటంకాలు కలిగించే దేవ ప్రభా, సాతాను క్రియలు లయపరచండి నా ప్రభా, అంధకార శక్తులు లయపరచండి నా ప్రభా, దుష్ట శక్తిని దూరంగా దూరంగా వారిని కాపాడు నా తండ్రి. అయా అనారోగ్యం మీరు దీవించండి నా ప్రభా. అయా యొక్క మీటింగ్ ద్వారా నా ప్రభా ప్రతి ఒక్క కుటుంబం నా తండ్రి ఆశీర్వదించబడాలి నా ప్రభా. ఆ యొక్క మీటింగ్లో నా ప్రభా అద్భుత కార్యాలు జరిగించండి నా తండ్రి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి నా ప్రభా. యేసయ్య, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి నా ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ అవసరతను అక్కరతను మీరు తీర్చండి నా తండ్రి. సర్వోన్నతుడా, మీకు వందనాలు నా ప్రభా. అయ్యా నా ప్రభా, ఈ గణపవరం గ్రామాన్ని మీరు దీవించండి నా ప్రభా. అయ్యా ఈ కాలంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించి ఆశీర్వదించండి నా ప్రభా. ప్రతి ఒక్కరిని నా తండ్రి మీటింగ్లకు నడిపించండి నా తండ్రి. సర్వోన్నతుడా, మీకు వందనాలు నా ప్రభా. అయ్యా నా తండ్రి మీరు దీవించండి నా ప్రభా. ఇంకా రావాల్సిన బిడ్డలు మీరు ప్రేరేపించండి నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరు నా తండ్రి నీ సన్నిధిలో నా ప్రభా నిన్ను విశ్వసించే కుటుంబాలు మా కుటుంబాలను దీవించండి నా తండ్రి. యేసయ్యా, మీకు వందనాలు నా దేవా, స్తోత్రాలు తండ్రి. మా ఆత్మీయ తల్లిదండ్రులను మీరు దీవించండి నా ప్రభా. ఆ మీటింగ్లకు మీరు ఎంతగానో వాడుకోండి తండ్రి. వాళ్ళకి మంచి జ్ఞానంతో మీరు నింపండి నా తండ్రి. యేసయ్యా, మీకు వందనాలు నా ప్రభా. బిల్లీ గ్రాహాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభా. మరి హిందీ ఇంగ్లీష్లో నా ప్రభా బోధించే వాక్యాన్ని నా తండ్రి తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడానికి ఆ బిడ్డకి మంచి జ్ఞానంతో నింపండి యేసయ్య. యేసయ్యా, మీకు వందనాలయ్యా, స్తోత్రాలు నా ప్రభా. అయ్యా నా ప్రభా, ఇంకా నా ప్రభా వాతావరణాన్ని కూడా మీ ఆధీనంలో ఉంచుకోండి నా తండ్రి. అయ్యా మీటింగ్ విషయాలు నా ప్రభా ఎలాంటి నా ప్రభా హవా కల్తీలు ఇవ్వద్దు నా తండ్రి. మంచి వాతావరణాన్ని ప్రసాదించండి నా ప్రభా. అయ్యా వడగాల్పుల నుంచి విడిపించండి నా తండ్రి. అయ్యా వాతావరణం మంచిగా ఉంచండి నా తండ్రి. కరెంటు కోతల నుంచి విడిపించే యేసయ్య. యేసయ్య, మీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా, మీకు వందనాలు నా ప్రభా. అయ్యా మీటింగ్ ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించిన తండ్రి. అయ్యా విడిపోయిన కుటుంబాలను మా కుటుంబాలుగా చేయండి అని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి.
దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యమును చదువుతూ ఉన్నాను.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. ఏలయనగా నా కాడి సుడువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. అందరూ ఆమేన్ చెప్దాం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నా. చాలా సంతోషం. ఏర్పాటు చేయబడినటువంటి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలలో మరి ఇరవై నాలుగవ రోజు మనమందరం కూడుకుంటానికి, ఇది ఇరవై నాలుగవ రోజు, ఇరవై నాలుగవ రోజు మనం మరి కూడుకుంటానికి ప్రభు మనకి సహాయపడుతూ ఉన్నారు, సహాయం చేశారు. మీరందరూ కూడా రావటానికి ప్రభు కృప చూపారు, సహాయం చేశారు. మనం ఒక అంశమును నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని యొద్దకు రండి. ఎవరి యొద్దకు? దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చినప్పుడు, ప్రభువు యొద్దకు వచ్చినప్పుడు ప్రభు మనకి సహాయం చేస్తాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ ప్రభు? ప్రయాసపడి భారము మోసుకొని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు చెప్పండి విశ్రాంతి కలుగు చేస్తాను, విశ్రాంతి కలుగు చేయుదును అని పిలుస్తూ ఉన్నాడు. అందరినీ పిలుస్తూ ఉన్నాడు ఆయన. సమస్త జనులు, ఆల్ పీపుల్, ఆల్ నేషన్స్, ప్రజలందరినీ పిలుస్తూ ఉన్నాడు. అన్ని దేశముల వారిని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు పిలుస్తూ ఉన్నాడు ఆయన? నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను, లేదా నేను మీకు ప్రశాంతతనిస్తాను, నెమ్మదినిస్తాను, ఆరోగ్యమునిస్తాను, రక్షణిస్తాను, మీ పాపాలు క్షమిస్తాను, మీకు నూతన జీవితమునిస్తాను, మీకు మరి మంచి పరిస్థితులు కలుగు చేస్తాను, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా చేస్తాను, మిమ్మల్ని వెలుగుగా చేస్తాను, మిమ్మల్ని ఉప్పులాగా చేస్తాను అని మనల్ని ప్రయోజకులను చేసేదాని కొరకు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. చెప్పండి, దేనికోసం? మనల్ని ప్రయోజకులుగా మార్చేదాని కొరకు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. మనుషులు ఏమనుకుంటున్నారంటే, మనం వెళ్ళకపోతే దేవునికి గడవట్లేదేమో అనుకుంటా ఉన్నారు. అలాగే మనం వెళ్ళకపోతే పాదిరి గారికి గడవదేమోరా, అందుకే ఆయన మైకులో కేకలేస్తున్నాడు రండి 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 అని అని చెప్పి మనుషులు భావించుకుంటా ఉన్నారు. దే ప్రభు పిలిచిన, ప్రభు సేవకుడు పిలిచిన ఉద్దేశం ఏమిటంటే ప్రజలను బాగు చేయటానికి. చెప్పండి, ఏం చేయటానికి? ప్రజల కొరకు వాక్యం బోధించటానికి, ప్రజలను ఆదరించటానికి, బలపరచటానికి, ప్రోత్సహించేదాని కొరకే ప్రభువు అయినా ప్రభువు సేవకుడైనా పిలిచేది. రైట్. ప్రభువు నొద్దకు రావాలి. ఎవరి యొద్దకు?
ప్రభువు వద్దకు రావటం అంటే ప్రభు ఎక్కడో ఒక స్థలంలో కూర్చున్నాడని, ఒక చిటారు కొమ్మ మీద కూర్చొని మీరందరు నా దగ్గరికి రండి అంటున్నాడు అని భావించుకోకూడదు. ప్రభువు అన్ని స్థలాల్లో ఉన్నాడు. ప్రభువు నీలో ఉన్నాడు, ప్రభువు నాలో ఉన్నాడు, పిల్లల్లో ఉన్నాడు, పెద్దోళ్ళల్లో ఉన్నాడు, అందరిలో ప్రభు ఉన్నాడు, అన్ని స్థలాల్లో ప్రభు ఉన్నాడు. ఒక స్థలానికి మాత్రమే ఆయన పరిమితుడు అయితే ఆయన దేవుడు కాడనమాట. మరి ప్రభువుని వద్దకు రావటం అంటే ఏమిటో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభువుని వద్దకు రావటం అంటే లేదా దేవుని యొద్దకు రావటం అంటే దేవుని వాక్యమునొద్దకు రావటం అని నేర్చుకున్నాం. రెండవదిగా దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థనా స్థలానికి, ప్రార్థనా గదిలోనికి రావటం అని నేర్చుకున్నాం. ఈరోజు ప్రభువునొద్దకు రావటం అంటే ఏమిటో మరొక నూతన తలంపును మీకు జ్ఞాపకం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే దేవుని మందిరానికి రావటం అన్నమాట. చెప్పండి, ఎక్కడికి రావటం? దేవుని మందిరానికి రావటం. ప్రభువునొద్దకు రావటం అంటే ప్రభువు మందిరానికి రావటం, దేవుని యొద్దకు రావటం అని దేవుని వాక్యములో మనం తెలుసుకోవచ్చు. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వాక్యాలు చదువుతూ ఉన్నాం. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనబరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. దేవుడైనటువంటి యెహోవా దైవజనుడైనటువంటి మోషేతో చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడు? నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. చెప్పండి, ఏం నిర్మించాలంట? పరిశుద్ధ స్థలం, యాజ్ ఏ హోలీ ప్లేస్, పవిత్రమైనటువంటి స్థలము, పుణ్య స్థలము, పరిశుద్ధ స్థలము అంటూ ఉన్నాడు. పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఎందుకొరకు? ఎందుకొరకు? నేను వారిలో నివసించినట్లు నేను నీకు కనబరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను. ప్రియులారా, ఈ రీతిగా సొలొమోను ద్వారా దేవుని మందిరము నిర్మాణము కాక మునుపు దేవుడు మందసము రూపములోను, దేవుడు ప్రత్యక్ష గుడారము ద్వారాను ప్రజల మధ్య ఉన్నాడనమాట. మందసము వారితో ఉంటే గనక దేవుడు వారితో ఉన్నట్లుగా భావించుకునేవాళ్ళు. ఏమంటే దేవుని మందసము ఉంటే గనుక, దేవుని మందసము ఉంటే. అందుకే ఓబేదెదోమును గురించి మనకు అందరికీ బాగా తెలిసిన వాక్యం, యెహోవా మందసము ఉండుట వలన ఆ దావీదు పురములోనికి, సమూయేలు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వాక్యం చదువుతున్నాం. యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచట ఉంచెను. పదకొండవ వాక్యం, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చెను. అంటే మందసము ఉండుట వలన దేవుడు ఓబేదెదోము ఇంటి వారిని అందరినీ ఏం చేశాడంట చెప్పండి? ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. అంటే మందిరము నిర్మాణము కాక పూర్వము మందసము ఉంటే దేవుడు ఉన్నట్లుగా ఆనాడు ఇజ్రాయేలీలు భావించుకునేవాళ్ళు. రండి సమయ దినవృత్తాంతముల రెండవ గ్రంథాన్ని, దానికంటే ముందు రెండవ సమూయేలులో ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యం, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించెను, అతని రాజ్య సింహాసనమును నిత్యముగా స్థిరపరచెదను. దావీదును గురించి చెప్తూ ఉన్నాడు, నీవు దేవుని మందిరం కట్టాలనుకున్నావు, మంచిది, అయితే నీవు కడటానికి వీల్లేదు, నీ గర్భవాసములో నుండి ఒక కుమారుడు పుడతాడు. పన్నెండవ వాక్యం, నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నిత్యముగా స్థిరపరచెదను అని చెప్పుచూ ఉన్నాడు దేవుడైనటువంటి యెహోవా. నాతాను ద్వారా సెలవిస్తూ ఉన్నాడు దావీదుకి. దేవుని మందిరం ఎవరు కట్టాలనుకున్నారు? దావీదు కట్టాలనుకున్నాడు. దావీదుకి ఏం చెప్పాడంటే దేవుడు నాతాను ద్వారా, నువ్వు కట్టొద్దు, మందిరానికి కావలసిన వస్తువులన్నిటినీ ఆ పనిముట్లన్నిటినీ సిద్ధపరచు, నీ గర్భవాసములో ఒక కుమారుడు పుడతాడు, నీ కుమారుడైన సొలొమోను ద్వారా నేను మందిరమును కట్టించుకుంటాను. ఆ రీతిగా దేవుడు చెప్పి సొలొమోను కట్టినప్పుడు, సొలొమోను యొక్క సొలొమోను ఆ మందిర నిర్మాణం చేసినప్పుడు ఆ మందిరమును గురించి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడో మనము దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ప్రియమైన వారలారా పదిహేనవ వాక్యమును చదువుతూ ఉన్నాను. దానికంటే ముందు ఏడవ అధ్యాయము ఆ దాదాపుగా ఆరో వాక్యం, రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ఏం చేశారట? అప్పటికి సొలొమోను ద్వారా దేవుడు మందిర నిర్మాణం పూర్తి చేయించుకున్నాడు. మందిర నిర్మాణం కంప్లీట్ అయింది. ఒక పెద్ద మందిరాన్ని, సువర్ణ దేవాలయాన్ని, బంగారపు దేవాలయాన్ని సొలొమోను ద్వారా దేవుడు కట్టించుకున్నాడు. ఆ మరి ఆలయ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఒక పెద్ద విందు జరిగించినట్లుగా, బలి అర్పణ చేసినట్లుగా మనం అక్కడ చదువుతాము. ఇక ఆ మందిరముల గురించి దేవుడు ఏం చెబుతూ ఉన్నాడంటే ఏడవ అధ్యాయము పదిహేనవ వాక్యములో, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును. ఏం నిలుచును? ఇప్పుడు చెప్పండి, దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి చెప్పాలి. దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? దేవుని మందిరములోనికి రావటం. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును. అంటే ఆయన కనుదృష్టి, ఆయన దృష్టి ఎక్కడుండిద్దంట? దేవుని మందిరము మీద ఉండును. ఆ తర్వాత నా చెవులు దానిని ఆలకించును. దేనిని? ఈ స్థలములో చేయబడే ప్రార్థనలను నా చెవులు ఆలకించును. నా దృష్టి మందిరము మీద ఉంటుంది. మందిరములో చేసే ప్రార్థనలను నా చెవులు ఆలకించును. ఆ తర్వాత మూడవది, నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా. ఎంతకాలం ఏముండునట్లు? నా పేరు, ఆయన తన పేరును మందిరానికి నిత్యము ఉండునట్లుగా. నాలుగవది, నేను దానిని కోరుకొని, దేనిని? మందిరమును కోరుకున్నాడు ఆయన. ఐదవది, పరిశుద్ధ పరిచితిని. ఆరవది, నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద, అనగా మందిరము మీద ఉండును. అంటే దేవుడు మందిరమును కోరుకున్నాడు. దేవుని యొక్క దృష్టి మందిరము మీద ఉంటుంది. మందిరములో చేసే ప్రార్థనలను ఆయన చెవులు ఆలకించును. ఆయన తన పేరు నిత్యము మందిరానికి పెట్టి ఆ పెట్టి ఉన్నాడు. ఆ తర్వాత మందిరమును పరిశుద్ధ పరిచితిని, అలాగే ఆయన మనస్సు నిత్యము మందిరము మీద ఉండును. స్తోత్రం చెప్పండి. మనం గృహాల్లో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం, పొలాల్లో ఏకాంతంగా మరి ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. నీవు ఎక్కడ ప్రార్థన చేసినా ప్రభు ఉంటాడు, ఎక్కడ ప్రార్థన చేసినా ప్రభు ఆలకిస్తాడు. అయితే ప్రత్యేకంగా మందిరము దేనికంటే ప్రజలందరూ కలిసి ప్రభువును ఆరాధించుకుంటానికి. స్తోత్రం చెప్పండి.
ప్రజలందరూ కలిసి ఏకీభవించి ఉమ్మడిగా ప్రభువుని ఆరాధించే దాని కొరకు మందిరము. ప్రజలందరూ కలిసి ఉమ్మడిగా ఏకీభవించి వాక్యము నేర్చుకునే దాని కొరకు మందిరము. అలాగే నీకు ఆదరణ లేకుండా ఉన్నప్పుడు ఆదరణ కొరకు, ఆదరణ కావలసి వచ్చినప్పుడు, ప్రశాంతత కావలసి వచ్చినప్పుడు ఏకాంతముగా ప్రార్థన చేసుకునే దాని కొరకు దేవుని మందిరము. స్తోత్రం చెప్పండి. దేవుని యొద్దకు రావటం అంటే ఏదో కాదండి, దేవుని మందిరానికి రావటం. చెప్పండి, దేవుని మందిరానికి రావటం. అమ్మా బాబు, ఈ మాటలు వింటూ ఉన్న ప్రియమైన వారులారా, మీరు దేవుని మందిరానికి హాజరవుతూ ఉన్నారా? ప్రభు మందిరానికి హాజరవుతూ ఉన్నారా? మీ ప్రాంతంలో ఉన్న మందిరానికి మీరు వెళుతూ ఉన్నారా? ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళి ప్రభువు వాక్యమును వింటూ ఉన్నారా? ప్రభువు మాటల్ని మీరు ఆలకిస్తూ ఉన్నారా? వెళ్ళండి, సంఘానికి వెళ్ళండి, ప్రభు మాటలు వినండి. వినటం వలన విశ్వాసము కలుగును అని వాక్యం చెప్తూ ఉంది. నీవు వింటే కదా నీలోకి విశ్వాసం వచ్చేది. నీవు మందిరానికి వెళ్ళి దేవుని వాక్యమును ఆలకిస్తే కదా దేవుడు నీలోనికి విశ్వాసమును పంపించేది. కాబట్టి మందిరానికి రావడం, దేవుని యొద్దకు రావటం అంటే ఏదో కాదు, దేవుని యొద్దకు రావటం అంటే మందిరానికి రావటం అన్నమాట. ఒక సహోదరికి బాగా కష్టం వచ్చింది. ఆమె కుమార్తె నెలల నిండి మరి గర్భిణీగా ఉంది, ప్రసవించే రోజులు తన కుమార్తె. అయితే అయితే ఆమె కుమార్తెకు ఒక కష్టం వచ్చింది. ఏమిటంటే ఆ కష్టం, ఆమెకు ఒక చాలా బాధ ఏర్పడినట్లుగా మరి ఆమె తన జీవితంలో మరి తెలియజేస్తా ఉంది. ఏమిటంటే ఆ గర్భిణీగా ఉన్నటువంటి స్త్రీ చాలా మరి ఆ కానుపోవటానికి కష్టంగా ఉంది. గర్భంలో పెరుగుతున్న శిశువు కూడా దక్కేటట్లుగా లేదు. తల్లికి బిడ్డకు మరి ప్రాణాపాయమైన పరిస్థితులు ఆ మరి ఏర్పడినాయని డాక్టర్ గారు చెప్పారు, వైద్యులు చెప్పారు. అప్పుడు హాస్పిటల్లో ఉన్న బిడ్డ అల్లుడు గారు ఇంటి దగ్గర ఉన్న అమ్మగారికి ఫోన్ చేశారు. అమ్మ, మేము చాలా కష్టాల్లో ఉన్నాము, డాక్టర్ గారు చెప్పలేమని చెప్పారు. తల్లి ఆ తల్లిని గురించి మేము భరోసా ఇవ్వలేము, అలాగే శిశువుని గురించి గ్యారెంటీ ఇవ్వలేమని చెప్పి ఆ చెప్పారమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మగారికి ఫోన్లో చెప్పినప్పుడు ఆ తల్లి ఊరిలో చేసిన పని ఏమిటంటే పరిగెత్తుకుంటా వచ్చి దేవుని మందిరంలో పడింది. Praise the Lord. దేవుని మందిరంలో వాలిపోయి మోకాళ్ళ మీదకి వచ్చి, ఓ ప్రభువా, నా కుమార్తెకు సహాయం చేయండి, గర్భిణీగా ఉన్న నా బిడ్డకు సహాయం చేయండి, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉండాలి, నా కుమార్తె క్షేమంగా ఉండాలి, నా కుమార్తె గర్భంలో పెరుగుతున్న శిశువు కూడా సురక్షితంగా ఉండాలి, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని ఆమె మొరపెట్టుకోగలిగిన దేవాలయంలోకి వచ్చి కాలగమనాన వాళ్ళ అమ్మాయి ప్రసవించింది. ఒక చక్కని ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయికి మొదటి బర్త్డే జరిగింది. ఇప్పుడు దాదాపుగా పద్దెనిమిదో నెలలో తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు. సంవత్సరాల వయసు వచ్చింది, ఆరోగ్యంగా ఉన్నారు. Praise the Lord.
అక్కడే గనక మందిరం లేకపోయినట్లయితే, అక్కడే గనక చర్చి లేకపోయినట్లయితే, ఆమె యొక్క తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, ఆమె యొక్క బంధువులు ఉన్నారు, రక్త సంబంధికులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. వారు ఎవరి గృహాలకు ఆమె వెళ్ళలేదు, కానీ దేవుని మందిరంలోకి వచ్చింది. Praise the lord, హల్లెలూయా. దేవుని యొద్దకు రావటం అంటే దేవుని మందిరానికి రావటం. దేవుని యొద్దకు రావటం అంటే దేవుని ఆలయములోనికి రావటం. దేవుని ఆలయములో దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. దేవుని యొక్క ఆలయములో దేవుని యొక్క ప్రశాంతత మనకు దొరుకుతుంది. దేవుని యొక్క ఆలయములో మనము మరి ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటానికి మనకు అవకాశం దొరుకుతుంది. దేవుని మందిరంలో మనము స్వస్థపరచబడతాము. మార్కు సువార్త మూడవ అధ్యాయం మొదటి వాక్యంలో సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అచ్చటి వారు ఆయన మీద నేరం మోపవలనని ఉండి విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచూ ఉండిరి. ఆరో వాక్యం పరు దాదాపుగా ఆ ఐదో వాక్యం, ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయజూచి నీ చెయ్యి చాపుమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. స్తోత్రం చెప్పండి. ఈ ఊచ చేయగలవాడు దేవుని మందిరములో ఉన్నాడు గనుక, చెప్పండి ఎక్కడున్నాడు? అప్పటికి అతడు దేవుని మందిరములో ఉన్నాడు. మూడు ఒకటిలో సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా అక్కడ ఓచ చేయగలవాడు ఒకడు ఉండెను. అప్పటికే ఓచ చేయగలిగిన ఒక వికలాంగుడు అక్కడ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆ వికలాంగుడిని ఏం చేశాడు? హీల్, బాగు చేశాడు. ఆ వికలాంగుడే గనక మందిరంలో లేకుండా బయట రోడ్ల మీద ఉన్నట్లయితే ఏం జరిగి ఉండేది? అతను బాగుపడి ఉండేవాడు కాదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మొదటి వాక్యం, యేసు ఒలీవల కొండకు వెళ్ళెను. తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్లు రువ్వి చంపాలని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయన నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఏముంది ఎనిమిది ఒకటిలో? తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా పాపం చేయించు ఉండగా పట్టబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చారనమాట. ఆమెను అందరు రాళ్లతో కొట్టి చంపాలి, ఈమె పాపం చేసింది, she a sinner, she a sinner, ఈమె పాపి అంటూ ఉంటే ప్రభు అన్నాడు, మీలో పాపము లేని వాడు ఎవడైనా ఉంటే మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయండి.
అప్పుడు వాళ్ళందరూ ఆ రాళ్ళు అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఆమె గనక మందిరంలోనికి రాకపోయినట్లయితే ఏం జరిగి ఉండేది చెప్పండి? ఆమె ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి వచ్చింది? మందిరంలోనికి వచ్చింది. ఎలా వచ్చింది? రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి ఒక దోషిగా వచ్చింది. ఎలా వచ్చింది? దోషిగా, పాపిగా, వ్యభిచారిగా మందిరంలోనికి దోషిగా చంప చంపబడటానికి వచ్చింది ఆమె. ఎక్కడికి? దోషిగా వచ్చింది, నిర్దోషిగా రాలేదు. అన్ని పాపములన్నీ కడుగుకొన్నాక రాలేదు, పరిశుద్ధతగా మారి రాలేదు, దోషిగా మందిరానికి వచ్చింది. ఇక్కడ యేసు ప్రభు వారు ఎక్కడున్నాడు? తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా, ఎక్కడికి రాగా? దేవాలయములోనికి రాగా ఆయన యొద్దకు ఆ, ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి, ఎక్కడికి తోడుకొని వచ్చారు? దేవాలయంలోనికి యేసు ప్రభువుని వద్దకు తోడుకొని వచ్చారు. ఆమె దోషిగా మందిరంలోకి వచ్చింది, ఆమె పాపిగా మందిరంలోకి వచ్చింది. యేసు ప్రభు దగ్గర నుండి పరిశుద్ధపరచబడి యేసు ప్రభు వారు అంటూ ఉన్నారు దాదాపుగా పదో వాక్యంలో, యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారు ఎక్కడ ఉన్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో ఇలా అడుగుతున్నాను. ఆమె గనక సమాజ మందిరములోనికి రాకపోయినట్లయితే, ఆమె గనక దేవాలయములోనికి రాకపోయినట్లయితే, ఆమె గనక యేసు ప్రభు వారి ఎదుటికి రాకపోయినట్లయితే, అయ్యో నేను పాపాత్మురాల్ని, నా ఇసుంటిది రాకూడదు, నా ఇసుంటోడు రాకూడదు రాకూడదు అని ఆమెను ఆమె రిజెక్ట్ చేసుకున్నట్లయితే, ఆమెను ఆమె తృణీకరించుకున్నట్లయితే, ఆమెను ఆమె ద్వేషించుకున్నట్లయితే ఆమె క్షమాపణ పొంది ఉండేది కాదు. కాబట్టి దేవుని మందిరంలోనికి రావాలి. ఇక నూతన నిబంధనలోకి వస్తే మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వాక్యం చెప్తుంది, మీరు దేవుని ఆలయం అయ్యున్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమయ్యున్నది, మీరు ఆ ఆలయమయ్యున్నారు. కాబట్టి దేవుని వారులారా, దేవుని యొద్దకు రావటం అంటే దేవుని మందిరానికి రావటం. చెప్పండి, ఎక్కడికి రావటం? దేవుని మందిరం మీద దేవుని దృష్టి ఉంటుంది. దేవుని మందిరంలో చేసే ప్రార్థనలను ఆయన తన చెవులతో ఆలకిస్తాడు. దేవుని మందిరమును ఆయన కోరుకొని ఉన్నాడు. దేవుని మందిరమును ఆయన పరిశుద్ధపరచి ఉన్నాడు. దేవుని మందిరము మీద ఆయన తన మనసు ఉంచాడు. నూతన నిబంధనలోకి వచ్చేలేకి ఇక మనమే దేవుని మందిరం. చెప్పండి, మనమే దేవుని మందిరం. అందుకే ఇక్కడ అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. మీరేమై ఉన్నారు? You are a church. మీరే సంఘము, మీరే చర్చి, మీరే దేవాలయం అయి ఉన్నారు. మూల భాషలో మీరును పరిశుద్ధులయ్యు. దేవాలయమును ఎలాగున పరిశుద్ధపరచాడో ఆయన, అలాగే మనల్ని కూడా ఏం చేశాడు ఆయన? పరిశుద్ధపరచాడు. ఆయన తన రక్తముతో మనల్ని కడిగి పవిత్రీకరించి, తన పుణ్య పావన రక్తముతో మనల్ని పరిశుద్ధపరిచి, ఇక మీరు పరిశుద్ధులుగా బ్రతకండి. Praise the Lord. ఇక మీరు పరిశుద్ధముగా జీవించండి. మీరు కూడా మీ పిల్లల్ని చక్కగా స్నానం చేసి, వాడికి పౌడర్ గిౌడర్ రాసి, టక్ చేసి, బూట్లేసి, టై కట్టి ఇలాగే ఉండరా అని బయటికి పంపారు అనుకోండి, వచ్చేలోపు ఎలా వస్తాడు వాడు? అంటే అంటే వాడు ఎలా ఉండాలని మీరు కోరుకుంటా ఉన్నారు? అమ్మ ఎలా రెడీ చేసిందో, మమ్మీ ఎలా తయారు చేసిందో వాడిని చక్కగా రంగురంగుల బట్టలు వేసి, వాడికి ప్యాంటు కట్టి, షర్ట్ వేసి, టక్ చేసి, ఆ టై కట్టి, బూట్లేసి ఇలాగే ఉండాలి. Praise the Lord. వాడు బయటికి వెళ్ళి ఇలా ఉంటున్నాడా లేదా అనే కన్నా అమ్మ ఉద్దేశం ఏంటంటే, నా బిడ్డ ఎప్పటికీ ఇలాగే సౌందర్యవంతుడిగా, అందమైన వాడిగా, హ్యాండ్సమ్గా, ఒక బ్యూటీ పర్సన్గా నే ఉండాలి నా కుమారుడు, నా బిడ్డ అని తల్లి తండ్రి ఎలా కోరుకుంటున్నారు, అలాగే ఆయన పిల్లలమైనటువంటి మనల్ని కూడా మనము పరిశుద్ధులుగా ఉండాలని. నూతన నిబంధనల మందిరం అంటే ఎవరు చెప్పండి? దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? ఫస్ట్ వన్ దేవుని వాక్యం యొద్దకు రావటం. దేవుని యొద్దకు రావటం అంటే సెకండ్ ప్రార్థనా గదిలోనికి రావటం. దేవుని యొద్దకు రావటం అంటే ఈరోజు నేర్చుకున్నాం, దేవుని మందిరానికి రావటం. మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేసుకుందాం. కంప్లీట్ నీల్ డౌన్. అందరూ ప్రార్థన చేసుకోండి. అప్పుడు ప్రభు నీకు ప్రశాంతతనిస్తాడు. దేవుని వాక్యం యొద్దకు వచ్చినప్పుడు నీకు విశ్రాంతినిస్తాడు ఆయన. ప్రార్థనా గదిలోనికి వచ్చినప్పుడు నీకు విశ్రాంతినిస్తాడు ఆయన. దేవుని మందిరంలోకి వచ్చి నీవు మొరపెట్టుకున్నప్పుడు నీకు విశ్రాంతినిస్తాడు ఆయన. అదే చెప్తుంది, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్తూ ఉన్నాడు. రెండు నిమిషాలు దయచేసి ప్రార్థన చేసుకోండి. Please pray for you. దయచేసి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు ప్రార్థన చేసుకోండి. ప్రభువు చెప్పాడు, యెరూషలేము కుమార్తెలారా, నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవమని ప్రభువు చెప్పాడు. అమ్మా బాబు యవనస్తులారా, మీ భవిష్యత్తు కొరకు ప్రార్థన చేసుకోండి. అయ్యా నాకు రక్షణ ఇవ్వండి నాయనా, అయ్యా నాకు మారు మనసు ఇవ్వండి అయ్యా, పాప క్షమాపణ దయచేయి ప్రభువా. కంప్లీట్ నీల్ డౌన్. దయచేసి రెండు నిమిషాలు మొరపెట్టుకోండి. Please pray for ప్రార్థన చేసుకోండి, అడగండి ప్రభువుని, అడగండి. Asking to God, asking to God. ప్రభువుని అడగండి, అడగండి ప్రభువుని. అడుగుడే మీకు ఇవ్వబడునని చెప్పాడు. అయ్యా నాకు సహాయం చేయి ప్రభువా. Please help me, O Lord, please help me, O Lord. దేవుని యొద్దకు రావటం అంటే ఏదో కాదు, దేవుడు నీలోనే ఉన్నాడు. అయితే ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరంలో దేవుడు కోరుకున్నాడమ్మా బాబు. దేవుని మందిరం మీద ఆయన కనుదృష్టి ఉంచాడయ్యా. దేవుని మందిరమును ఆయన పరిశుద్ధపరిచాడయ్యా. దేవుని మందిరములో ఆయన మరి సన్నిధి ఉంచాడు బాబు. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, యేసు స్వామి, నీకు వందనములు, కృతజ్ఞతలయ్యా. ప్రభువా, నీ స్తోత్రాలు నాయనా. నీ పిల్లలను దీవించు నాయనా, నీ పిల్లలను ఆశీర్వదించండి నాయనా. ఎవరైతే ఈ మాటలు విని కన్నీటితో మొరపెట్టుకుంటున్నారో దేవా, మీరు వారికి సహాయం చేయండి అయ్యా. వారి కన్నీరు మీరు తుడవండి అయ్యా. పక్షులను బట్టి, పావురములను బట్టి, కుమార్తెలను బట్టి, వారి కుటుంబాల ఇంటిల్లిపాదికి ఆశీర్వాదం దయచేయండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.